ఉదయగిరి నియోజకవర్గ telugudesamparty అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి కాకర్ల ఉదయగిరి శాసనసభ్యులు.
ఎంపీటీసీ సుబ్బారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాలి. సమయం తక్కువ ఉంది, కండువలు వేస్తాము. మీ అందరూ కూడా కండువలు వేయడం జరిగింది. గారు, మీరందరూ చప్పట్లతో welcome చెప్పాలి.
ప్రూవ్ చేశారు. ఆవుల సేనయ్య మన
పార్టీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే ఉదయగిరి tdp అభ్యర్థి కాకర్ల సురేష్ గారికి స్థానిక శాసన ఉంది. jaganmohanreddy గారు గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలియజేశారు, సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని. రేపు chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయితే ప్రతి మహిళకు, ప్రతి ఇంటికి.
నెల్లూరు పార్లమెంట్ telugudesamparty అభ్యర్థిగా janasena మద్దతుతో, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ
చాలా చేరికలు telugudesamparty కి మొత్తం అంతా వైఎస్ఆర్సీపీ నుంచే మొత్తం అంతా చేరుతున్నారు ఇక్కడ.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మహిళలందరికీ, ఉదయగిరి
రామలక్ష్మణుల పుణ్యాన వాళ్ళిద్దరూ దాదాపు ఐదు వందల మందిని ముస్లిమ్స్ అయితేమి వేరే కులాలు అయితేమి ఉదయగిరి నుంచి తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ చేర్చడం జరిగింది.
నియోజకవర్గ ఉదయగిరి మహిళలకి అందరికీ నా నమస్కారాలు. అందరికీ ఆకలితో తెలుసుకొని అనుకుంటాను.
పార్టీలో చేరారు, చాలా సంతోషం. పార్టీకి ఈరోజు జోష్ వచ్చింది ఇక్కడ.
నాకు నాలుగు ఎమ్మెల్యే చేసిన
ఇట్లే వింజమూరు మండలం పక్కన కలిగిరి కానీ జల్దంగ్ కానీ అన్ని దగ్గర అంటే ఇప్పుడు ఉదయగిరి నుంచి కూడా ఇంకా అక్కడ కూడా చేరికలు ఉన్నాయి.
వారికి మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్రం ఎండిపోయింది, అభివృద్ధి లేదు, నాశనం అయిపోయింది.
ఉదయగిరిలో కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మేము అక్కడ కూడా పోతున్నాం, ఆడ కూడా కొన్ని చేరికలు ఉన్నాయి.
పేద ప్రజలకు ఇబ్బందులు వస్తున్నాయి, అన్ని కులాల వారికి ఇబ్బందులు వస్తున్నాయి.
ఇవన్నీ చూస్తుంటే telugudesamparty ఖచ్చితంగా
రాష్ట్రం అభివృద్ధి శూన్యం. అభివృద్ధి శూన్యమైతే మనము వలసలు పోవాల్సి వస్తుంది.
మనం గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం. ఇవన్నీ మనకి మంచి లక్షణాలు.
ఉదయగిరి చాలా వెనుకబడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే
ఇంతమంది చేరడం పార్టీ. సో ముందు కూడా మనం చూడొచ్చు chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయ్యేది.
కాస్త మంచివాడు కావాలి. పాలకుడు
ఖాయం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గొప్ప వ్యక్తి.
ఈ పరిస్థితుల్లో సురేష్ గెలవడం ఖచ్చితం సైకిల్ గుర్తు మీద.
ఆయన అభివృద్ధి చేయడంలో నెంబర్ వన్.
అట్లే నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను, నేను గెలవడం ఖచ్చితం అనిపిస్తుంది.
అట్లే సురేష్ బాబు గారు కూడా అభివృద్ధి చేయాలని కోరుకున్నటువంటి వ్యక్తిగా మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు.
ఎందుకంటే ఈరోజు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ కాకర్ల సురేష్ చేసిన సేవలు అయితే ఏమి, నా సేవలు అయితే ఏమి, ఎట్లయితే మీ చాలా చేరికలు అందరూ కూడా మనసు పూర్తిగా చేస్తారు.
దయచేసి అందరూ కూడా రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా ప్రభాకర్ రెడ్డి గారిని, అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సురేష్ బాబుని సైకిల్ మీద ఓటు ఇదే గుర్తించాలా?
ఈ రోజు ఏదో వచ్చాము రేపేదో మనం అని లేకుండా తెలుగుదేశం పార్టీలో చేరితేనే అభివృద్ధి అనేది వాళ్ళ మనసులో పడే ఇన్ని.
నేను చెప్తున్నాను కదా, నేనే ముఖ్యమంత్రి గారి జన్మదినం.
ఈరోజు chandrababunaidu గారి పుట్టిన రోజు. ఈ రోజే ఇంతమంది చేరికలు, చాలా సంతోషం. ఉదయగిరి నుంచి మహిళలు ఇంతమంది పార్టీలో చేరుతున్నారంటే ఇదే మనకి గెలుపుకి, ఇదే మన గెలుపు అనుకోవాలా. ఎందుకంటే మహిళలు ఇంతమంది చేరడం అంటే చాలా గొప్ప విషయం మన పార్టీకి. ఈరోజు ఇది ఇట్టే మనకి ఇంకుండేది ఇరవై రోజులు. ఇరవై రోజుల్లో దాదాపు రేపు కూడా చేరికలు ఉన్నాయి, రకరకాల చేరికలు వస్తా ఉన్నాయి. ఇప్పుడు కూడా ఉదయగిరిలో చేరికలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఇక్కడి నుంచి ఉదయగిరి పోతున్నాం, అక్కడ మళ్ళీ చేరికలు ఉన్నాయంట, ఇప్పుడే చెప్పారు. అక్కడ కూడా దాదాపు ఒక వంద మంది ఉన్నారని. సో మీ అందరు ఇక్కడికి రావడం చాలా ఇబ్బంది పడి ఉంటారు, అయినా మీ అందరినీ ఇక్కడ చూడగలిగాము, సంతోషం. పార్టీలో చేరారు, మీ అందరికీ కూడా అండగా ఉంటాము. ఇద్దరు, నేను గాని సురేష్ గాని, ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా మీ రామ లక్ష్మణులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరికి మీరు ఏ సమస్యలున్నా వాళ్ళిద్దరిని దీంట్లో వాళ్ళిద్దరికి చెప్పండి మీ సమస్యలు. వాళ్ళ ద్వారా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మేము ఉన్నాము వెనక. ఖచ్చితంగా మీరు సురేష్ ని సైకిల్ గుర్తుతో ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు, అతనికి మీ ఓటే ఓటేయాలని కోరుకుంటున్నాను. అట్లే నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను, సైకిల్ గుర్తుకేసి నన్ను కూడా గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అంటే ఈరోజు సీనయ్య, సుబ్బారెడ్డి ఇద్దరు మంచి లీడర్లు చేరారు, అది కూడా చాలా సంతోషం. ఎందుకంటే సీనయ్య చెప్పినట్టు మాదిగలు నంబరు చాలా ఎక్కువ ఉంది. సీనయ్య వాళ్ళు ఒక టీం ఫామ్ చేసి వాళ్ళు కాన్స్టిట్యుయెన్సీ మొత్తం తిరుగుతారని కూడా మాట ఇచ్చారు. చాలా సంతోషం. మనకు కావాల్సింది కూడా అదే. ఈ రోజు వీకర్ సెక్షన్స్ దగ్గరికి మన లీడర్స్ అందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, లీడర్ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. మీరు ప్రజల్లోకి పోయి మన వీకర్ సెక్షన్స్ వీళ్ళందరినీ మీరు మన పరిస్థితులు ఏందో, మన పార్టీ చేసే అభివృద్ధి ఏందో చెప్పి ప్రతి ఒక్కరు ఓటు అడగండి అని చెప్తున్నా. ఇంకా మన లీడరు ఆఫీసులకి రాకుండా ఇది ముఖ్యం, ఇది ముఖ్యమైన పని. ఎవరెవరు వాళ్ళ పని చేస్తే రేపు మనం మన గెలుపు ఖచ్చితం. సో మీ అందరికి కోరుకునేది కూడా లీడర్లందరూ కూడా ఎక్కడెక్కడ మీ వాళ్ళ మండలాలు కానీ, వాళ్ళ విలేజెస్ లో కానీ, వాళ్ళ పంచాయతీల్లో కానీ కొంచెం తిరిగి మనం ఎక్కడ మనం మన పరిస్థితి ఎట్లుందో చూసుకొని గెలుపుకి మనం అందరం ఖచ్చితంగా సైనికుల్లాగా పనిచేసి మన గెలుపుకే మన విజయం కావాలంటే, chandrababunaidu ని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే ఖచ్చితంగా మనకి ఇది అవసరం. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మీ అందరికీ కూడా చెప్పేది అదే, ప్రతి ఒక్కరూ ఎవరెవరు వాళ్ళ శక్తికి మించి మనం కష్టపడితేనే రేపు మనం కుర్చీలో కూర్చోబెట్టే chandrababunaidu ని పరిస్థితి వస్తుంది. సో మీ అందరికీ మళ్ళీ కూడా కోరుకుంటున్నా, సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని గెలిపించండి. మీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎప్పుడు ఏదన్నా ఉన్నా కానీ మీ లోకల్ గా మీ రామలక్ష్మణులతో వచ్చిన వాళ్ళు మీరందరూ ఎక్కువ మంది ఇక్కడ. సో ఆ రామలక్ష్మణునే మీరు ఖచ్చితంగా పట్టుకోండి. వాళ్ళ ద్వారా ఏ పని ఉన్నా మేము చేస్తాం. ప్రస్తుతం రామలక్ష్మణులు అసలు పేరు వింటున్నారో లేదో నేను చెప్పే మాట, వాళ్ళు వేరే పనిలో ఉన్నట్టున్నారు. రామలక్ష్మణులు మీరు రెస్పాన్సిబుల్ వీళ్ళందరికీ. రేపు ఏ సమస్య వచ్చినా మీరు ముందుకు తీసుకురండి మాకు. మీ ఇద్దరు మీ ఇద్దరికి చెప్తున్నా, ఏ సమస్య వచ్చినా మీ మీరు తీసుకురండి, నా దగ్గర కానీ సురేష్ దగ్గర కానీ తీసుకో తీసుకురండి. రేపు మీ అందరూ కూడా సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని గెలిపిండి అని కోరుకుంటూ ధన్యవాదాలు అందరికి.